కింద ఫ్లోర్ ఇది, మాదేమో సెకండ్ ఫ్లోర్లో.
సెకండ్ ఫ్లోర్ మాది. చూపెట్టాలండి సెకండ్ ఫ్లోర్.
లెగులు వచ్చి లాక్ తీస్తారు daddy. Hi friends, welcome back to our channel Sandhya Srinivas. ఈరోజు ఏంటంటే సడన్గా తెలిసింది మాకైతే క్వార్టర్ వచ్చేసింది. సో మేమైతే క్వార్టర్ clean చేయడానికి అయితే వెళ్ళాలి. మా ఆయన అయితే తీసుకొచ్చేసాడు క్వార్టర్ దగ్గరికి. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఇలా రావాల్సి వచ్చింది. సో ఇప్పుడైతే క్వార్టర్ ఎలా ఉంటుందో నాతో పాటు మీకు కూడా చూపిస్తాను. ఇగోండి ఇప్పుడు వచ్చాను కదా, మెయిన్ డోర్ అయితే ఇది. ఇంక ఈ పక్క అయితే ఇలా వాల్ ఉంది. వాళ్ళు ఇంకా కొన్ని సామాన్లు పట్టుకెళ్ళలేదు, వదిలేశారు. హాల్ నుంచి అయితే కిచెన్ ఏమో ఇలా ఉంది. పర్లే సరిపోద్ది, బాగానే ఉంది. ఒక స్లేడ్ కూడా ఉంది. సో ఇగోండి హాల్ నుంచి అయితే ఇలా వస్తే ఇటు ఒక బెడ్రూమ్, ఇటు ఒక బెడ్రూమ్ ఉంది. 2 వాష్రూమ్స్ ఉన్నాయి. ఇది వచ్చి బ్రషింగ్ ఏరియా. ఇగోండి ఇది ఒక బెడ్రూము. ఇటు సైడ్ వస్తే ఇదొక బెడ్రూము. ఇటు సైడ్ చిన్న బాల్కనీ ఉంది. అంత clean చేయాలి. ఇంకా హాల్ నుంచి కూడా బాల్కనీ ఉంటుంది. ఇది పెద్ద బాల్కనీ.
ఈవినింగ్ టైంలో అలా కూర్చొని సరదా టైం స్పెండ్ చేయొచ్చు ఈ బాల్కనీలో. కాకపోతే clean బాగా చేసుకోవాలి.
అన్ని బ్లాకుల దగ్గర అయితే చెట్లు మాత్రం మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. గాలి వేస్తే మాత్రం చాలా బాగుంటుంది.
సో ఇదండి మాకు వచ్చిన క్వార్టర్. క్వార్టర్ అయితే బాగానే ఉంది, కొంచెం clean చేసుకుంటే పర్వాలేదు. పెయింటింగ్స్ గట్ట అయితే వేశారు, నీట్గానే ఉంది. ఒక్కొక్క దగ్గర అయితే అస్సలు బాగా క్వార్టర్లు. నాకైతే బాగా నచ్చింది ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్ ఉంది.
Dressing table.
So ఇదైతే నాకు బాగా నచ్చింది. సో ప్రెజెంట్ అయితే క్వార్టర్ ఎలా ఉంది కదా, మేము clean చేశాక ఇంకొకసారి వీడియో తీస్తాను, ఎలా ఉంటుందో చూడండి. ఇంకా క్వార్టర్లోకి ఎప్పుడు వస్తాం ఏంటనేది అయితే మాకు తెలీదు. ఫ్రెండ్స్, ఒక్క బెడ్రూమ్ అయితే clean అయ్యింది ఇప్పటికి. సో బాబునైతే ఇప్పుడే జస్ట్ పడుకోబెట్టాను. వీళ్ళు వేసుంటే అసలే కొంచెం కూడా పని అవ్వట్లేదు, టైం అయిపోతుంది. మా హస్బెండ్ వచ్చి పట్లు మొత్తం కొట్టేశారు. నేనైతే ఒక బెడ్రూమ్ మాత్రం clean చేశాను. ఇంకా మిగిలింది చూపిస్తాను చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా ఒక్క రూమ్కే ఎంత చెత్త వచ్చింది. ఇంక సెకండ్ రూమ్ చూడండి, పట్లు కొట్టారు. ఎందుకు కూడా చాలా చెత్త చెత్తగా ఉంది. ఇదంతా clean చేయాలి ఇప్పుడు. ఇప్పుడైతే ఇంకా హాల్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. సో హాల్ అయితే ఫస్ట్ clean చేసేసుకుంటున్నాం. ఇక్కడ ఉన్నాయి కదండి ఫర్నిచర్, అంటే చైర్స్, మంచాలు అండ్ టేబుల్స్, లాకర్స్, ఇవన్నీ మాకు వాళ్ళు ఇస్తారు. ఉన్నన్ని రోజులు వాడుకొని మళ్ళీ వెళ్ళేటప్పుడు నీట్గా clean చేసి ఇచ్చేయాలి. సో మేమైతే పెద్దగా లగేజ్ ఏం తెచ్చుకోము. వంట చేసుకోవడానికి గిన్నెలు అండ్ అలాగే మా బట్టలు మాత్రమే తెచ్చుకుంటాము. ఇంకా అవసరమైనవి చిన్న చిన్న వస్తువులు ఇక్కడ కొనుక్కుంటాము. మేము ఎప్పుడు ఒక దగ్గర ఉన్నాం కదా, పోస్టింగ్స్ వచ్చినప్పుడల్లా మారుతూ ఉండాలి. సో ఎక్కువ సామాన్లు ఉన్నా సరే ట్రాన్స్పోర్ట్కి గట్రా ఇబ్బంది అవుతుందని చెప్పి ఎక్కువ సామాన్లు అయితే తీసుకోము. ఏవైతే అవసరం ఉంటాయో అయ్యే తీసుకుంటాము. మాకైతే ఇక్కడ వుడ్ వర్క్ బీరువాస్ కూడా ఉన్నాయి అండ్ అలాగే లాకర్స్ కూడా ఉన్నాయి. సో డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. ఇంకా మాకు ఏముండాలి, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఉండాలి. సో మేము అవైతే తీసుకున్నాము. కూలర్ కూడా తీసుకున్నాం. సో ఇలా హాల్ అయితే clean చేయడం అయిపోయింది. నెక్స్ట్ వచ్చి ఇంకా బెడ్రూమ్స్లో clean చేయాలి. ఒక రూమ్ అయితే ఆల్రెడీ అయిపోయింది. సో ఇంకొక రూమ్లో చూడండి, ఇక్కడ వైర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ వర్షాలు పడినప్పుడు బట్టలు వేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి వాళ్ళు అలా వైర్స్ కట్టారు. సో మాకైతే నచ్చలేదు, మేము అవన్నీ కట్ చేసేసాం. కిచెన్ అనేవి గోడలు కొంచెం నల్లగా ఉన్నాయని చెప్పి మా వారైతే పెయింట్ వేయించేశారు. సో మేము నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ ఈ కిచెన్ అనేది అయితే clean చేయడం జరిగింది.
కిచెన్ అనేది చూడడానికి చిన్నగానే ఉంది కానీ స్క్రబ్తో పామినప్పటికి చేతులు అయితే చాలా నొప్పి వచ్చేసాయి. మొత్తానికి ఇలా అయితే కిచెన్ clean చేయడం జరిగింది. ఈ పెయింట్ వేయడం వల్ల నాకైతే డబుల్ పని అయ్యింది కిచెన్లో. ఇంకా నెక్స్ట్ క్లీనింగ్ అంతా అయిపోయింది. సో ఇప్పుడైతే మొత్తం ఒకసారి గచ్చులు కడిగేసాను. గచ్చులు కడిగిన తర్వాత పోచ అనేది పెడుతున్నాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవడమే. మొత్తం క్లీనింగ్ అయ్యాక ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను, చూడండి.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే రూమ్ clean అయిపోయింది. ఇదైతే బెడ్రూమ్, ఇల్లంతా clean చేసుకున్నాను. సో పిల్లలతో అయితే షూట్ చేయడానికి అవ్వలేదు, వాళ్ళకి సెల్ ఇచ్చాను, ఆడుకొని ఉన్నారు. ఎక్కడైనా జాగాలు ఉండేవి కదా, అవన్నీ కట్ చేస్తాం, మాకు నచ్చలేదు. ఇగో ఈ చార్పై కూడా కడిగాను. అలాగే ఇదైతే హాలు. ప్రజెంట్ అయితే ఇలా సెట్ చేసాము. మా సామాన్లు వచ్చాకైతే ఇంకా నీట్గా చేసుకుంటాము. ఇది కిచెన్.
ఎక్కువ కష్టం.
కిచెన్ అయితే పెయింటింగ్ ఫస్ట్ ఉండేది, మాకు నచ్చలేదు, బ్లాక్ కనిపించింది. సో పెయింటింగ్ అయితే వేసుకున్నాం. ఇవన్నీ పీస్ పెట్టి నీట్గా తోమాలి. సో లాస్ట్ అయితే ఇలా మారింది. కిచెన్ ఇలా ఉంది. హాల్ వచ్చి ఇగోండి ఇలా clean చేసుకున్నాను. ఎంట్రన్స్ అది. సో బెడ్రూమ్స్ అయితే ఇగోండి, ఇది ఒక బెడ్రూము.
నీ విండో దగ్గర.
clean చేసిన తర్వాత ఇలా ఉంది. సో అలాగే ఇది ఒక బెడ్రూము. చార్పాయిలు కూడా కడిగుకున్నాను, చాలా డస్ట్ పట్స్ ఉన్నాయని చెప్పి. ఇంకొచ్చి వాష్రూమ్స్, గ్లేజర్ కూడా ఉంది. ఇంకా హాల్ నుంచి ఇటు సైడ్ వస్తే ఇది వచ్చి బాల్కనీ. ఇలా అయితే కనిపిస్తుంది నీట్గా బాల్కనీ. సో ఇక్కడైతే చీకటి అయిపోయింది, ఇంక ఇదంతా కనిపించదు. నెక్స్ట్ మేము వచ్చాక ఒకసారి చూపిస్తాను. మా క్వార్టర్ క్లీనింగ్ అయితే ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వార్టర్కి వచ్చాక అంత సామాన్లు సెట్ చేసుకున్నాక ఇంకొక వ్లాగ్ చేస్తాను. సో ఈ వ్లాగ్ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.